నమస్కారం, Aksharalipiకి స్వాగతం. ఈరోజు మనం ఒక కవి గురించి తెలుసుకుందాం. ఆయనే పసునూరి రవీందర్. పసునూరి రవీందర్ కవిగా, రచయితగా తెలుగు సాహితీ జగత్తుకు సుపరిచితుడు. తెలంగాణ రాష్ట్రం నుండి తొలిసారిగా కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న రచయిత. తెలంగాణ ఉద్యమ గేయ సాహిత్యంపై హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో పరిశోధన చేసి డాక్టరేట్ అందుకున్నారు. వరంగల్ జిల్లా శివనగర్ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై జనవరి ఎనిమిదిన జన్మించారు. ప్రపంచీకరణ నేపథ్యంలో తెలుగు సాహిత్యం విమర్శ అనే అంశం మీద ఎంఫిల్, తెలంగాణ గేయ సాహిత్యం ప్రాదేశిక విమర్శ అనే అంశంపై పిహెచ్డి చేశారు. పసునూరి రాసిన వ్యాసాలు పలు దిన వార పత్రికల్లో అచ్చయ్యాయి. దస్కత్ తెలంగాణ కథా వేదికకు కన్వీనర్గా పనిచేశారు. అలాగే తెలంగాణ ఉద్యమంలో సాహిత్యకారులను కూడగట్టి ఉద్యమ బాట పట్టించిన సింగిడి తెలంగాణ రచయితల సంఘానికి కన్వీనర్గా పనిచేశారు. తాను రాసిన అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం లభించింది. జాషువా, బోయి భీమన్నల తర్వాత సాహిత్య అకాడమీ చేత గౌరవాన్ని అందుకున్న దళిత రచయిత రవీందరే. కొంతకాలం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అధ్యాపకునిగా అంటే గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేశారు. ఆ తర్వాత ప్రస్తుతం అద్దం డిజిటల్ డైలీ పత్రికకు చీఫ్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇతను రాసిన రచనల గురించి తెలుసుకుందాం. డాక్టర్ పసునూరి రవీందర్ రాసిన మొదటి కథ వలస పక్షులు రెండు వేల రెండు ప్రజాశక్తి దినపత్రికలో అచ్చయింది. తర్వాత లడాయి రెండు వేల పదిలో తెలంగాణ ఉద్యమ దీర్ఘ కవిత, పలు విశ్వవిద్యాలయాల పరిశోధనలో పేర్కొనబడిన కావ్యం. జాగో జగావో రెండు వేల పన్నెండు సహ సంపాదకత్వం, రెండు వంద మంది రెండు వందల మంది కవుల కవిత్వం వెలువడ్డ తెలంగాణ కీలక వచన కవితా సంకలనం. దిమ్మస రెండు వేల పదమూడు సహ సంపాదకత్వం, నిర్మా నిర్మాణ కవిత్వం. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా రెండు వేల పద్నాలుగులో రాశారు. తెలంగాణ రాష్ట్ర తొలి కథా సంపుటి, తెలంగాణ రాష్ట్రం నుంచి తొలిసారి యువ పురస్కారానికి ఎంపికైన కథా సంపుటి ఇది. తెలంగాణ గేయ సాహిత్య ప్రాదేశిక విమర్శ రెండు వేల పదహారు తెలంగాణ ఉద్యమ పాటపై పరిశోధన చేసిన గ్రంథం ఇది. ఒంటరి యుద్ధ భూమి రెండు వేల పద్దెనిమిది ఇది కవిత్వం. గ్లోబలైజేషన్ సాహిత్య విమర్శ రెండు వేల పదహారు ఇది ఎంఫిల్ సిద్ధాంత వ్యాసం. ఇమ్మతి సాహిత్య విమర్శ వ్యాస సంపుటి రెండు వేల పద్దెనిమిది. పోటెత్తిన పాట ఇది గేయ సాహిత్య విమర్శ రెండు వేల పద్దెనిమిదిలో రాశారు. అలాగే కండిషన్స్ అప్లై కథా సంపుటి రెండు వేల ఇరవై మూడు. అలాగే మాదిగ పొద్దు రెండు వేల తొమ్మిది సంపాదకత్వం చేశారు. పసునూరి ప్రధాన సంపాదకునిగా ఉన్న పత్రిక స్వేరో టైమ్స్, ఇది మంత్లీ మ్యాగజైన్. పసునూరి కాలమిస్టుగా ఉన్న అంతర్జాల సాహిత్య పత్రిక సారంగ. గతంలో ఈయన పనిచేసిన సాహిత్య పత్రికలు హైదరాబాద్ మిర్రర్, జనగానం, సింగిడి మాసపత్రిక, అద్దం డిజిటల్ డైలీలో చీఫ్ ఎడిటర్గా పనిచేశారు.
డాక్టర్ పసునూరి రవీందర్ బహుముఖీన కృషి చేస్తున్నారు. సాహిత్యంలో ఎవరికైనా ఒకటో రెండో ప్రక్రియల్లో ప్రవేశం, ప్రావీణ్యం ఉంటుంది. కానీ డాక్టర్ పసునూరి మాత్రం తొలుత పాటతో తాను సాహిత్యంలోకి ప్రవేశించారు. విద్యార్థిగా ఉన్ననాటి నుండి వామపక్ష ఉద్యమాల సాంస్కృతిక సంఘాల్లో కళాకారునిగా పనిచేశారు. అలా గాయక గాయకునిగా మొదలైన ప్రస్థానం అనతి కాలంలోనే పాటల రచయితగా మారింది. అందుకు కారణం ఉద్యమ అవసరాలే. అలా డిగ్రీ చదివే నాటికే వాగ్గేయకారునిగా వరంగల్ జిల్లా వ్యాప్తంగా పేరుగాంచారు డాక్టర్ పసునూరి. ఇంటర్మీడియట్లోనే రాష్ట్ర స్థాయి జానపద గేయాల పోటీల్లో అనేక బహుమతులు అందుకున్నారు. ఆ తర్వాత కవిత్వంలోకి అడుగుపెట్టారు. రెండు వేల రెండులో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కవి సమ్మేళనాల్లో పాల్గొని ప్రజల పక్షాన తన గళం వినిపించారు. పసునూరి కవితలు ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, నవతెలంగాణ, సూర్య, ప్రస్థా ప్రస్థానం, గోదావరి సాహితీ, బహుజన కెరటాలు వంటి పత్రికల్లో ప్రచురితమయ్యాయి. కొన్ని కవితలు ఇంగ్లీష్, హిందీ భాషలోకి కూడా అనువా అనువాదం చేశారు. సాహిత్య పరిశోధకునిగా పరిశోధనలోకి, అలాగే సాహిత్య విమర్శలోకి కూడా ఈయన అడుగుపెట్టారు. దళిత బహుజన ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలుస్తూ సాహిత్య విమర్శ రాశారు. ఇక కథకునిగా తెలంగాణ దళిత జీవితాన్ని ప్రతిబింబించే కథలు రాస్తున్నారు. సాహిత్యోద్యమకారునిగా రవీందర్ చేసిన కృషి చాలా విలువైనది. తెలంగాణ ఉద్యమంలో సింగిడి తెలంగాణ రచయితల సంఘం కన్వీనర్గా ఉద్యమానికి మద్దతుగా అనేక కార్యక్రమాలు చేపట్టారు ఈయన. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ అనంతరం ఏర్పడిన బహుజన రచయితల సంఘానికి కూడా రవీందరే వ్యవస్థాపక అధ్యక్షుడు. తెలంగాణ ఉద్యమకాలంలో తెలంగాణ కథా ప్రక్రియకు జరుగుతున్న అన్యాయంపై ఏర్పడిన దస్కత్ తెలంగాణ కథా వేదికకు ఈయన కన్వీనర్గా పనిచేశారు. అలాగే తెలంగాణ ఉద్యమంలో ఒకవైపు సాహిత్యోద్యమకారునిగా పనిచేస్తూనే తాను పనిచే పరిశోధన చేస్తున్న సెంట్రల్ యూనివర్సిటీలో స్టూడెంట్ జేఏసీ కో కన్వీనర్గా పనిచేశారు. పలు ప్రాంతాల విద్యార్థుల మధ్య సమన్వయం ఏర్పరిచి తెలంగాణ రాష్ట్ర ఆవశ్యత ఆవశ్యకతను పది పది జిల్లాల్లో ప్రచారం చేశారు. తెలంగాణ ఉద్యమ గీతాల్లో తలమానికమైన గీ గీతాల్లో ఒకటిగా పేరొందిన జైకొట్టు తెలంగాణ గీతం పసునూరి రవీందర్ రచించింది. ఈ పాట ఉద్యమ కాలంలో దేశ విదేశాల్లో మారుమోగిందని చెప్పవచ్చు. ఇక ఈయన అందుకున్న పురస్కారాల గురించి తెలుసుకుందాం. కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత రెండు వేల పదిహేను, ఇది తొలి తెలంగాణ రచయిత. యువశ్రీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, యువశ్రీ కల్చరల్ ఆర్గనైజేషన్ వరంగల్. సురవరం ప్రతాపరెడ్డి పురస్కారం రెండు వేల పదిహేను, రాష్ట్ర ఉత్తమ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అవార్డు రెండు వేల పదిహేను, తెలంగాణ రాష్ట్ర తొలి ఆవిర్భావ వేడుకలు సందర్భంగా ఈ అవార్డును ఇచ్చారు. అలాగే నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా అవార్డు రెండు వేల పదిహేనులో, దరసం పురస్కారం రెండు వేల పదిహేడు, నటరాజ్ అకాడమీ ప్రతిభా పురస్కారం రెండు వేల పదిహేడు, గిడుగు పురస్కారం రెండు వేల పదిహేడు, సాహిత్యరత్న అవార్డు భారతీయ దళిత సాహిత్య అకాడమీ రెండు వేల పద్దెనిమిది, కంకణాల జ్యోతి సాహిత్యరత్న అవార్డు రెండు వేల పద్దెనిమిది, జెన్నె మాణిక్యమ్మ స్మారక సాహిత్య పురస్కారం రెండు వేల పంతొమ్మిది, Voice Today excellence award for literary contribution రెండు వేల పంతొమ్మిది అవార్డు.
గూడ అంజయ్య స్మారక పురస్కారం రెండు వేల పంతొమ్మిది, జ్యోత్స్న కళాపీఠం ఉగాది కవితా పురస్కారం రెండు వేల పంతొమ్మిది, జైని శకుంతల స్మారక కథా పురస్కారం రెండు వేల పంతొమ్మిది, బిఎస్ రాములు స్ఫూర్తి పురస్కారం రెండు వేల పంతొమ్మిది, సుద్దాల హనుమంతు పురస్కారం రెండు వేల పంతొమ్మిది, లలిత కళాభిరామ పించము సాహిత్య అవార్డు రెండు వేల పంతొమ్మిది, పూలే అంబేద్కర్ సేవా పురస్కారం రెండు వేల ఇరవై, సాహసం వే ఫౌండేషన్ ఆత్మీయ పురస్కారం రెండు వేల ఇరవై, కాళోజీ జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై, Swaeroes S S C five best writer రెండు వేల ఇరవై, తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం రెండు వేల ఇరవై, ఇండియన్ బాబ్ మార్లే ఎర్ర ఉపాలి అవార్డు రెండు వేల ఇరవై ఒకటి, తెలంగాణ సారస్వత పరిషత్ ఉత్తమ కథా సంపుటి అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చారు. ఇక ఈయన ప్రసంగించిన జాతీయ అంతర్జాతీయ సదస్సులు గురించి తెలుసుకుందాం. ప్రపంచీకరణ, తెలుగు భాష, సాహిత్యం, కళలు, నిర్దేశాత్మక వ్యాకరణం, ప్రాదేశిక భాషలు, జానపద సిద్ధాంతాలు, నూతన పరిశోధన పద్ధతులు, కెవి నరేందర్ కథలు, ప్రాదేశిక దృక్పథం, ప్రపంచీకరణ గేయ సాహిత్యం, రాజ్యాధిపత్యం, ప్రపంచీకరణ నేపథ్యంలో తెలుగు సాహిత్య విమర్శ, తెలుగు దళిత కథా చరిత్ర వికాసం, అలాగే తెలంగాణ గేయ సాహిత్యం ఉద్యమాలు, ప్రపంచీకరణ సాహిత్య విమర్శ సిద్ధాంతం, తెలంగాణ పాట ప్రజా పోరాటాలు, తెలంగాణ గేయ సాహిత్యం సూత్రీకరణ, తెలంగాణ గేయ సాహిత్యం ఆరంభ వికాసాల గురించి వీరు ప్రపంచ ప్రసంగించిన జాతీయ అంతర్జాతీయ సదస్సులో వీరు ఈ వీటి గురించి ప్రసంగించారని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.